మేడ్చల్ జిల్లా రాంపల్లి మున్సిపల్ పరిధిలోని డబుల్ బెడ్రూమ్స్లలో సరైన వసతులు లేక రెండు వేల కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. అధికారుల నిర్లక్ష్య వైఖరికి నిదర్శనం కరెంటు పోల్స్ వేసిన వాటికి కనెక్షన్లు ఇవ్వకుండా గాలికి వదిలేశారు. వీధి లైట్లు లేక రాత్రిపూట దొంగల సందడితో భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలు. అధికారులకు ఎన్నిసార్లు వినతిపత్రం అందజేసినా పట్టించుకోవటం లేదు ప్రభుత్వ అధికారులు. డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేక, లిఫ్ట్లు పనిచేయక, సరైన దుకాణాలు లేక ఇంటిలో సరుకుల కోసం నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్లి సరుకులు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా వాటర్ ప్రాబ్లం మూడు రోజులకు ఒకసారి వస్తున్నాయి. దాని గురించి కూడా ప్రభుత్వ అధికారులకు తెలియజేసిన ఫలితం లేకుండా పోయింది. మా గురించి పట్టించుకోండి, మమ్మల్ని గుర్తించండి అంటూ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నంలో భాగంగా ఈరోజు కాలనీ ప్రజలందరూ ఏకమై ధర్నా చేపట్టారు.
పెళ్లి డబుల్ బెడ్రూమ్ మొత్తం సమస్యల వలయంలో ఉందండి. ఎందుకంటే గత ఇరవై నెలల నుంచి వెళ్ళి మాకు ఇచ్చారు, ఇచ్చిరు కానీ మర్చిపోయారు మొత్తానికి గవర్నమెంట్. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయంటే రాత్రిపూట తిరగాలన్నా కానీ చాలా ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే స్ట్రీట్ లైట్లు అనేది గవర్నమెంట్ అప్పట్లో గవర్నమెంట్ చేసిపోయింది, కానీ కనెక్షన్లు ఇవ్వలేదు వాటికి. ఇంకా ఇప్పుడు రోడ్ల మీద దారి దోపిడీ జరుగుతుంది. ఇక్కడ ఎన్నిసార్లు మనం కమిషనర్కి అర్జీ ఇచ్చినా కానీ రెస్పాన్స్ అనేది లేదు. రాత్రిపూట మొత్తం చీకట్లో తిరగాలనేది భయం అయిపోతుంది. అలాగని ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం కూడా చాలా ఉంది. ఎందుకంటే దానికి సంబంధించిన ఎస్టీపీ ప్రాబ్లమ్స్ కూడా ఉంది. అది రెస్పాన్స్ కూడా ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి దీని యొక్క విషయాన్ని కమిషనర్ దృష్టికి మేము తీసుకెళ్తున్నామండి.
ఎంతమంది ఫ్యామిలీలు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేది మొత్తం ఆరు వేల రెండు వందల నలభై మంది కుటుంబాలకు దగ్గర దగ్గర ఇప్పుడు ఒక పదిహేను నుంచి రెండు వేల మధ్యలో దాకా వచ్చారు. ఇంకా రాను రాను జనాలు వస్తున్నారండి.
వాళ్ళకు ఫెసిలిటీ లేకుండా చెప్పనా?
ఇంకోటి రేషన్ షాపు కానీ కిరాణా షాపులు సంబంధ ఇప్పుడు సొసైటీ చేయాలి చేయాలని ఇప్పటికి చాలా రోజుల నుంచి జరుగుతుంది. కానీ సొసైటీ చేస్తే షటర్లు ఓపెన్ అవుతాయి. షటర్లకు ఓపెన్ కాక కూడా సరుకులు తెచ్చుకోవాలనుకున్నా ఈ నుంచి ఒక నాలుగు ఐదు కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. ఆ రోడ్డు కూడా సరిగా బాగలేక కూడా బస్సు అనేది సరిగా వస్తలేదు. ఇదే విధంగా ఇంకా ఇక్కడ అవుట్ పోస్ట్ కావాలని చెప్పేసి కూడా మేము అడిగాము. అవుట్ పోస్ట్ కూడా ఇంకా జరగలేదండి. ఏ విధంగా చూసినా రాంపల్లి డబుల్ బెడ్రూమ్ అనేది సమస్యలతో కూడుకున్న విషయం అండి. వాటర్ కూడా అండి ఇప్పుడు ఒక మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి వాటర్ వస్తుంది. అది కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము, దాన్ని మేము సాల్వ్ చేస్తామని చెప్పేసి చెప్పారండి.
ఏంటంటే ఇప్పుడు మా దగ్గర ఫైర్ది ఇప్పటివరకు ఇచ్చారు. ఫైర్ది ఇచ్చిన తర్వాత ఏ బ్లాక్లో అయినా మా దాంట్లోకి వెళ్ళి ఎవరికి తెలియదు ఫైర్ అంటే ఏంటి, ఎలా ఆపరేట్ చేయాలి, ఇది ఏంది. ఆ సిస్టమ్లు అలాగే పెట్టారు, అలాగే చెక్కు చెదిరిపోతుంది. మేము వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాం జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి. ఏంటంటే సార్ ఎవరికైనా పంపించండి, మాకు చెప్పేయండి ఎలా ఆపరేట్ చేస్తారు. జస్ట్ ఆలోచించండి, ఏ రోజైనా ఎటువంటి సంఘటన జరిగితే ఎవరు రెస్పాన్సిబుల్ అండి దీనికి? మీరు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు? మీరు కనీసం ఎవరికైనా పంపించేసి కనుక ఉన్న బ్లాక్ ఇన్ఛార్జ్కు ఎవరికైనా మీరు కనీసం చూపించారా మీరు ఇది ఎలా ఆపరేట్ చేయాలి ఏంటో అనేది?
ఓకేనా? ఇది అలా అయిపోయింది.
అది జనరేటర్ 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 అట్లనే పెట్టేసి
నెక్స్ట్ ఇంకోటి జనరేటర్లు, జనరేటర్స్ ఇచ్చారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇప్పుడు ఇచ్చేసి, అంటే మేము మేము ఇక్కడ ఎంటర్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వచ్చిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జనరేటర్ అలాగే నీళ్లు బడి బడి అవన్నీ పాడైపోతున్నాయి. అలాగే మాకు కనీసం ఎవడైనా వచ్చి అది ఎలా ఆపరేట్ చేయాలి, మాకు హ్యాండ్ ఓవర్ కూడా కాలేదు, దానికి ఎలా ఆపరేట్ చేయాలి, దాని సంగతి ఏంటో ఏం తెలియదు.
దిష్టి బొమ్మ లెక్క ఉన్నాయి అవి కూడా.
ఇక్కడ ఒకటేనండి, ఇక్కడ మాకు ప్రాబ్లం ఏంటంటే మాకు అసలు పట్టించుకునేటోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అందరు ఏంటంటే జిహెచ్ఎంసీ వాళ్ళు కొన్ని రోజులు ఉండే వాళ్ళు చేతులు లేపారు, వాళ్ళు వెళ్ళిపోయారు. మున్సిపల్ కమిషనర్ దగ్గర వెళ్తే నేనేం చేయాలి మీద అని చెప్తాడు ఆయన. ఓకేనా? నేనేం చేయగలుగుతానని చెప్తాడు ఆయన. మాకు మమ్మల్ని ఏం పట్టించుకోడు ఆయన. మాకు మాకు ఆఖరికి మిగిలింది కలెక్టర్ మేడం ఒకటే. కలెక్టర్ మేడంకి ప్రజావాణిలో గిట్ట పోయి కలిస్తే అక్కడే మాకు కొద్దిగా యాక్సెస్ ఉంది. అది కాకుండా మళ్ళీ పర్సనల్ మీట్ అవుదామంటే ఆ ఛాన్స్ కూడా లేదు. మేము మాత్రం రాంపల్లి వాళ్ళు మాత్రం మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము. మీ మీడియా ద్వారా కూడా ఇదే చెప్తున్నాం.
చాలా బాధ.
మా గరీబోళ్ళకి ఎవరైనా ఉంటే మీలాంటి వాళ్ళు మీరు ఎవరైనా వచ్చి మాకు హెల్ప్ చేసి ఇవన్నీ అందరు మా పెద్ద పెద్ద ఆఫీసర్లు ఎవరైనా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే మాదేదో పని అవుతాము. మీరు వాటర్ గురించి అన్నారు, మాకు ఆరు రోజుల్లో ఐదు రోజుల్లో ఒక్కసారి వస్తుండే వాటరు. మేము లాట్ ఆఫ్ thanks ఈ మేడం చెప్దాం అనుకుంటున్నాం. మొన్న మా జనరల్ మేనేజర్ గారు వచ్చారు, మొన్న కలెక్టర్ మీట్ ఉన్నప్పుడు ఆ మేడంకు రిక్వెస్ట్ చేస్తే మేడం అన్నారు రెండు రోజులకు ఒకసారి మీకు వాటర్ పంపిస్తా అని చెప్పారు. ఓకేనా? ఇలా కొంచెం చాలా సమస్యలు ఉన్నాయి మాకు. ఈ సమస్యలు మీ మీ దృష్టిలో ఒకవేళ వస్తే మీ ఆఫీసర్స్ కూడా మీతో ఎవరైనా కనిపిస్తే మీతో రిక్వెస్ట్ చెప్తున్నాం, వాళ్ళు రాంపల్లి గురించి ఉన్న మా ప్రాబ్లమ్స్ని ఎట్లయినా మాకు సాల్వ్ చేయమని చెప్పండి. ఇక్కడ జనాభా కూడా ఇక్కడ రావాలంటే ఎందుకు భయపడతారంటే ఇక్కడ నార్మల్గా ఉన్న సదుపాయాలు చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒకవేళ అన్ని ఫెసిలిటీలు కల్పిస్తే అందరు ఇక్కడ వస్తారు. బస్సెస్ కూడా ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది, ఫ్రీక్వెన్సీ చాలా తక్కువ ఉంటుంది. ఈడికెళ్ళి పోవడం అనేది చాలా కష్టం. ఈడికెళ్ళి మనం వెళ్ళామా, బయటికి వెళ్ళిన తర్వాత ఈడికెళ్ళి మాకు యాక్సెసిబుల్ చెంగిచెర్ల లేదంటే ఉప్పలు, దానికంటే అవతల పోవాలంటే మాకు తెలియదు. అలాగే అక్కడ నుంచి రాంపల్లి నుంచి ఇటు రావాలంటే ఏ టైంకి ఉంటుంది, ఎక్కడ ఉంటుంది? ఒక మూడో నాలుగు ట్రిప్లు ఉన్నాయి, అవి ఏం సరిపోతాయండి మాకు అవి. ఇక్కడ జనాభా జనాభా ఎంత ఉంది ఇక్కడ, బస్సులు వస్తాయి కానీ
బస్సులు ఉన్నాయా? బస్సులు వస్తున్నాయా?
బస్సు సిటీ కాదు ఇట్లా.
ఏంటంటే చాలా తక్కువ. ఇంకోటి రోడ్లు అంటున్నారు, రోడ్ ఉన్న చిన్న రోడ్డు బెల్ట్ వేస్తా వేస్తా అని చెప్తున్నారు. ఎప్పుడైతుందో ఏంటో మాకైతే తెలియదు, కనీసం దాని ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
దారి దోపిడీ. ఆ రోడ్డు వెళ్ళి ఒక హాఫ్ కేజీ.
మేము మీ ద్వారా కూడా చెప్తున్నాం, మాకు ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మాకు తెలియాలి. ఈ రాంపల్లిలో ఇంకో ప్రాబ్లం ఏం తెలుసా, ఇక్కడ ఏం జరిగినా కానీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిక్ మాత్రం ఏం ఉండదు. ఏ ఆఫీసర్ ఎక్కడి నుంచైనా వచ్చి ఏమైనా పని చేస్తుంటే ఇక్కడ పెద్ద పెద్ద మనిషి ఎవడనేది ఎవరికి ఏం తెలియదు. ఆయన ఎప్పుడు వస్తాడో ఎప్పుడు తెలియ. ఇప్పుడు చూడ ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. హాస్పిటల్ పెడదామని ఎవరైనా ఇక్కడ వచ్చారనుకోండి, నేను మీ మీ ద్వారా అడుగుతున్నానండి మా గవర్నమెంట్ ఆఫీసర్, మీరు ఎవరిని కాంటాక్ట్ చేయబోతున్నారండి, మీరు ఎవరిని చెప్పబోతున్నారండి? ఇప్పుడు మాకు డీసీఓ గారు ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు ఎల ఎలక్షన్స్ గురించి వచ్చారు. మా ఉన్న పబ్లిక్లో మాత్రం మాకు ఎవరు తెలియదండి. ఇక్కడ ఇవాళ వస్తుండ్రా, ఆయన అన్ని కలెక్ట్ చేసి పోతారా, ఆయన ఒక ప్రొసీడింగ్ ఇచ్చారు కలెక్టర్ గారి దగ్గర నుంచి, కానీ మా జనాలకి ఏం తెలుసండి ఇది, మా వాళ్ళకి ఎవరికి ఏం తెలియదు ఇక్కడ. సో మీ ద్వారా ఇది కూడా చెప్తున్నామండి, ఏంటంటే హ్యావ్ ఒక మెకానిజం అండి, గవర్నమెంట్ మెకానా మెకానిజము. వేరేంటంటే ఒక సెంట్రల్ లెక్క ఒక యూనిట్ ఉంటుందండి, అక్కడ పేస్ట్ చేయండి, అక్కడ చెప్పండి. మా వారికి సమస్యలు ఏవైనా ఉంటే మీరు ఒకళ్ళు క్లియర్ చేస్తుంటే మాకు కూడా తెలియనియండి ఏదైనా ఉంటే. ఓకేనా? కలెక్టర్ ద్వారా మా తరఫు ఇదే special request, have some mechanism in this.